అనిత్యమైనటువంటి పెరుగుదొత్తల్ని పాలకుండలు తీసుకెళ్ళి పైకి పెడతారా? పోండి, మీరు చేసే పనులు మీరు చేయండి, నేను చేసే పనులు నేను చేస్తాను. ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రోగ్రాం ఉంటుంది కదా. లోపలంతా జరుగుతూ ఉంది కార్యక్రమం. మధ్యలో అక్కడ కంసుడు ఎప్పుడైతే పూతనను పంపించాడో, పూతన ఇక్కడ చచ్చిపోయింది అనేటువంటి విషయం తెలిసిన తరువాత పూతనని వధించేటువంటి శక్తి ఎవరికి ఉంది? చిన్న విషయమా? ఎవడో పిల్లవాడు చంపాడంటే ఇది సాధ్యమని శకటాసురుడు అనేటువంటి రాక్షసుడు కంసుడి దగ్గర నుంచి బయలుదేరి అసలు ఎవరో ఆ కుర్రాన్ని చూస్తామని తీరా వచ్చి చూస్తే కింద బండి కింద స్వామిని పెట్టుండారు. రైట్ టైం అనుకున్నాడు అంతే, ఇంకేమీ లేదు. పూతన చేయలేని పని నేను చేసేసి పోతాను, ప్రభువుని సంతృప్తి పరుస్తాను, ఎక్స్ట్రా ఇంక్రిమెంట్ కూడా ఇస్తాడు. ఆయన అనుకోని అడిషనల్ ఇంక్రిమెంట్ కోసం ఇప్పుడు చంపేయడానికి ప్రయత్నం చేశాడు. ఆ బండి రూపంలో వాడు రాక్షసుడు గనక, మాయలు తెలిసిన వాడు గనక ఆ బండిలో వాడే ఆ రూపంలోకి వెళ్ళిపోయాడు. పిల్లలు అక్కడ ఆడుకుంటూ ఉండారు, స్వామిని ఇక్కడ పండబెట్టుండారు. ఈయనకు మూడు నెలలు అంతే. ఈలోగా ఆ ఏ శకటం మీద అయితే ఇవన్నీ పెట్టున్నారో కుండలన్నీ సాధారణంగా ఇట్లా కింద కాడి కిందకి ఆంచి ఉంటుంది కదా, బండి పైకి లేచి ఉంటుంది. అది ఎవ్వరు ముట్టుకోకుండానే ఆ బండి ఇలా ఉండేటువంటి బండి ఇట్లా లేస్తూ ఉంది, సెంటర్కి వచ్చింది. అట్లా పిల్లలు చూసి ఆశ్చర్యపోయారు, ఆడుకుంటున్నటువంటి పిల్లలు. ఇదేంటిది వ్యాస భాగవతంలో, ఇదేంటి ఈ విధంగా బండి లేచిందేంటి, ఎవరు వాళ్ళు లేపలేదే, కన్నయ్య కింద ఉండాడు, ఇదేంటిది అనుకుంటుంటే ఆ బండి, స్వామి ఇక్కడ ఉండాడు, ఆ బండి ఇట్లా లేచింది, అది వెనక్కి పోతా ఉంది, అల్లంత దూరం పోయి. ఈ పిల్లలకు ఆశ్చర్యంగా ఉంది, ఎవ్వరు కదిలించడం లేదు, తనంతట తాను బండి పోతా ఉంది, ఎట్లా పోతా ఉంది, ఏ విధంగా పోతా ఉందని పిల్లలు అటు ఇటు చూస్తూ ఉండారు. ఈ లోపల అక్కడ కొద్దిగా టర్న్ చేసుకుంది ఆ బండి, ఎందుకంటే దాంట్లో ఉండాడు కనుక వాడు శకటాసురుడు. ఆ బండి అట్లా టర్న్ అయ్యి డైరెక్ట్గా స్వామి మీదకి ఎక్కేయడానికి చక్రం వస్తూ ఉంది అంతే. ఇంకా ఈ విధంగా చంపాలి, వధించాలి కృష్ణుణ్ణి అని అభిప్రాయపడడం వల్ల ఎక్కడైతే ఆయన పడుకొని ఉన్నాడో అక్కడికి చక్రం వస్తూ ఉంది. అంటే ఆ విధంగా టర్న్ చేసుకొని వస్తూ ఉన్నాడు శకటాసురుడు. తీరా అక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడికి వచ్చాడు కదా, ఇంకా ఎక్కిపోతుంది స్వామి మీద. స్వామి ఆయన బుల్లి పాదం అంతది అట్లా ఎత్తి దీన్ని అట్లా టచ్ చేశాడట అంతే. అవగానే ఒక్కసారి ఎక్కడికో మనం ఒక ఇది బాణసంచా వదిలినప్పుడు ఎట్లా పోద్దో ఆ విధంగా ఎగిరి కింద పడింది. తన్ననేటువంటి శబ్దం గోకులమంతా కూడా ప్రతిధ్వనించింది. అన్ని వైపుల నుంచి ఇక్కడికి రాని వాళ్ళు కూడా బయటకు వచ్చారు, ఇక్కడ లోపల ఉండేటువంటి వాళ్ళు బయటకు వచ్చారు. తీరా చూస్తే ఏం జరుగుతూ ఉందంటే అక్కడ ఏం జరిగింది, ఆ శకటమేమో ముక్కలై పడిపోయింది, కానీ స్వామి అక్కడ పడుకొని ఉన్నాడు. అంత భయంకరమైనటువంటి రాక్షసుడు. నిన్న పూతనని ఏ స్థాయిలో అయితే చూచామో ఆ విధంగా ఏదో ఒక చెట్టు అంత ఏనుగంత ఎత్తుండేటువంటి రాక్షసుడు అక్కడ పడిపోయి ఉన్నాడు. స్వామి దగ్గరగా ఎక్కడైతే ఈ శకటం విరిగి పడిపోయి ఉందో దానికి దగ్గరగా ఒక పెద్ద పాదం, ఒక పాదం మాత్రం పడింది. అది ఆ రాక్షసుడి యొక్క పాదం తెగి పడింది. ఈ భయంకరమైనటువంటి దృశ్యాన్ని దోచి దిగ్భ్రాంతి చెందారు. ఏంటి అసలు ఇది, ఇలా జరిగింది ఏమిటని ఈ తొందరగా వచ్చి బిడ్డను ఎత్తుకున్నది. అప్పుడు పిల్లలు చెప్తారట, ఊచుహో వ్యాస భాగవతం, ఊచురవ్యవసితమతీన్ ఊచుహో అవ్యవసితమతీన్ గోపాన్ గోపీశ్చ బాలకాః రుదతానేన పాదేన క్షిప్తమేతన్న సంశయః క్షిప్తం ఏతత్ న సంశయః. అక్కడ ఆడుకుంటూ ఉన్నారు కనుక పిల్లల్ని అడిగారు, ఒరే ఏమిట్రా ఇదంతాని? మేము చూస్తూ ఉన్నాం, సాక్షులు, మేము చూస్తూ ఉన్నాము, కన్నయ్య కింద పడుకొని ఉన్నాడు, ఉన్న పళంగా అది అట్లా లేచింది, ఈ వైపు నుంచి కింద ఉండేటువంటిది భూమిని అంటుకొని ఉన్నది ఎట్లా లేచిందని మేము అనుకున్నాము, ఏమిటా ఇదని చూస్తూ ఉన్నాము, అది అలా వెనక్కి వెళ్ళిపోయింది. అంత దూరం పోయిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి అది ఇలా ముందుకొచ్చింది, ముందుకొచ్చి కన్నయ్య మీదకి ఎక్కించబోతా ఉండింది. ఈ లోపల అంతవరకు ఏడుస్తూ ఉన్నాడట. రుదతానేన పాదేనా. ఎందుకు ఏడుస్తున్నాడు తెలుసా? వీడు పోయినప్పుడే ఎప్పుడైతే శకటాసురుడు బండి తీసుకుని వెనక్కి వెళ్ళాడో స్వామి ఏడుస్తూ ఉండాడట, అమ్మ రావే అని. చూడ తమాషా, ఆమెమో వాళ్ళతో ఇంపార్టెంట్గా అక్కడ మాట్లాడుతూ ఉందే కానీ ఈయన్ని పట్టించుకోలేదు. ఇక లాభం లేదని దగ్గరకు వచ్చిన తర్వాత పాదం తట టచ్ చేశాడు. పాదేనా క్షిప్తమే తన్న సంశయ, పాదేన క్షిప్తం ఏతత్ న సంశయ. ఈ విషయంలో మీకు సందేహమే అవసరం లేదు, మేము చూచాము, కళ్ళారా చూచాము, పాదంతో కన్న ఇట్లా అన్నాడు, అది ఎగిరి పడిందని. ఎవరన్నా నమ్ముతారా? ఇంత రాక్షసుడు శకట రూపంలో వస్తే చిన్న పిల్లవాడు పాదంతో తన్నితే ఇట్లా అయిపోయింది, భంగమైంది అని అంటే, భగ్నమైంది అనేది ఎవరు నమ్మలేని పరిస్థితి. కానీ ఒక్క మూడు నెలల క్రితం జరిగినటువంటి ఇన్సిడెంట్, ఆరు రోజుల వయసులో జరిగినటువంటి పూతన సంహారం జ్ఞాపకం వచ్చి అందరూ అనుకుంటారట, లేదు ఆరు రోజుల వయసులోనే పూతనను చంపాడు కనుక అంత పెద్ద రాక్షసిని నిజంగా ఏదో చేసి ఉంటాడు, సామాన్యమైనటువంటి పిల్లవాడుగా కనపడడం లేదు, మనకు సామాన్యమైన రూపంగా గోచరిస్తూ ఉండినా అదో రూపం అలౌకికం, అలౌకికం. ఇది మామూలుగా లోకంలో చూసేటువంటి వ్యక్తిగా ఈ పిల్లవాడు గోచరించడం లేదు అని అనుకొని అందరూ తీసుకెళ్లి ముద్దులాడుతూ ఆయన లోపలికి తీసుకెళ్లారట. అప్పుడు చెప్పారట, ఏమమ్మా నీ చీరల కోసం వచ్చామే మేము, వీళ్ళు గోపికలు, యథార్థం చెప్తున్నాం, నీ చీరల కోసం మేము రాలేదు, మా చిత్తచోరుడి కోసం మేము వచ్చాం, ప్రతిరోజు వస్తున్నాం, నువ్వేమైనా చీరలు ఇస్తున్నావా, అట్లాగని మేమందరూ వస్తున్నామని కన్నయ్యని తీసుకెళ్ళి నువ్వు బయట పెడతావా అని వాళ్ళు తగులు. అప్పుడు అన్నదట, ఇక మీదట చేయని పొరపాటు జరిగిపోయింది, ఇక నా బిడ్డని నేను వదలను అని లోపలికి తీసుకుపోయింది. ఇది శకట భంజనం, అంటే సెకండ్ ఎన్కౌంటర్. ఫస్ట్ ఎన్కౌంటర్ నిన్న నిన్న జరిగింది పూతన సంహారం, ఇప్పుడు శకట భంజనం, ఇది రెండవ ఎన్కౌంటర్. శకటం ఏదో కాదు ప్లీజ్, మనం మానవ జీవితమే శకటం. దానికి ఏ ఇరుసు మీద అయితే అది ఆధారపడి ఉందో భాగవతం, అది ఏ ఇరుసు మీద ఆధారపడి బండి నడుస్తూ ఉందో అది సత్యం. సత్యం అనేటువంటి ఇరుసు మీదనే ఆధారపడి మన జీవితం అనేటువంటి బండి, బ్రతుకు బండి నడిచిపోతూ ఉంది. దానికే రెండు చక్రాలు, ఒకటి ప్రవృత్తి, రెండవది నివృత్తి. ద్వివిధోహి వేదోక్తో ధర్మ ప్రవృత్తి లక్షణం నివృత్తి లక్షణస్య జగత స్థితి కారణం ప్రాణినాం సాక్షాత్ అభ్యుదయ నిశ్రేయస హేతు. కాబట్టి ఈ జగత్తు ఈ విధంగా నడవడానికి, మన బ్రతుకు బండి నడవడానికి ఆధారమైనటువంటివి, కదలడానికి అక్కడ బండికి ఎట్లాగైతే చక్రాలు, ఇక్కడ ప్రవృత్తి నివృత్తులు, కర్మ మార్గము జ్ఞాన మార్గం అంతే. కాబట్టి దీనికి సారథి ఎవరు కావాలి? అది రాక్షసుల పాలు కాకూడదు, అది సారథి పరమేశ్వరుడు కావాలి. అర్జునుడికి ఎట్లాగైతే పార్థసారథి నడిపాడు, అందుకని భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢని మాయయ. అది అక్కడ ఈ శకట భంజనంలో ముఖ్యమైనది ఏంటంటే, ఎట్లాగైతే శకటాసురుడు అనే రాక్షసుడు శకటాన్ని ఆశ్రయించాడో వాడు కేవలం భ్రాంతి గనక, కాబట్టి మన జీవితంలో కూడా భ్రాంతి మనల్ని జనన మరణ చక్రంలో తిప్పుతూ ఉంటుంది పడేసి. అది శకటాసుర భంజనం అంటే అది. కనుక దాని నుంచి విడిపడాలంటే భ్రాంతి నుంచి విడిపడాలి. భ్రాంతి నుంచి విడిపడితేనే మనకు శాంతి. కనుక ఆ భ్రమ, శకటాసురుడు కనుక భ్రమ నుండి విడిపడాలంటే కావలసింది ప్రమ జ్ఞానం, ప్రమాకరణం ప్రమాణం. కాబట్టి ఎప్పుడైతే మనకు ప్రమాణం వస్తుందో అప్పుడు ప్రమ జ్ఞానం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. జ్ఞానం కలిగినప్పుడు, ప్రమ కలిగినప్పుడు భ్రమ తొలుగుతుంది. కనుక పరమేశ్వరుని ఆశ్రయించినప్పుడే ఈ ఈ జీవితం అనేటువంటి ఈ బ్రతుకు బండిని సరైనటువంటిలో నడుపుకొని ఏ ప్రతిబంధకాలు లేకుండా, ప్లీజ్, ఏ ఆకస్మిక సంఘటనలు లేకుండా, ఏ ప్రమాదాలు లేకుండా ప్రమోదభరితమైనటువంటి మోక్షాన్ని పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇది శకట భంజనం, ఇదొక లీల. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయ అంటే.
కాకపోతే ఈ లీల జరిగినప్పుడు స్వామికి నూట ఎనిమిది రోజులు వయస్సు అని భాగవతంలోనే లేదు, కానీ వ్యాస భాగవతం లేదు, పోతన భాగవతం లేదు. కానీ కొందరు ప్రామాణికంగా బోధలు అందించేటువంటి ఆచార్యులు కొందరు రాశారు, నేను చదివాను. బహుశా అది బ్రహ్మవైవర్త పురాణం నుంచి తీసుకున్నారు, లేక విష్ణు పురాణంలో ఉందో. ఎందుకంటే ఈ భాగవతంలో ఉండేటువంటి లీలలన్నీ కూడాను అనేక చోట్ల ఉన్నాయి. బ్రహ్మవైవర్త పురాణంలో ఉంది, చాలా ఉంది కృష్ణుడికి సంబంధించినటువంటి విషయం. అట్లాగే విష్ణు పురాణంలో ఉంది. ఎక్కడికి తీసుకున్నారో తెలియదు, కానీ మొత్తానికి ఒక మహాత్ముడు రాశాడు నూట ఎనిమిదవ రోజు అదని. కనుక నూట ఎనిమిదవ రోజు కృష్ణుడు శకటాసురుడిని వధించాడు. శకటాసురుడు భ్రాంతి ఎక్కడైతే మన